కృష్ణా జిల్లా గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsiని విజయవాడ పడమట పోలీసులు గురువారం ఉదయం హైదరాబాద్లో నాటకీయ పరిణామాల మధ్య అరెస్ట్ చేశారు. ఉదయం 7 గంటలకు ఆయన అదుపులో తీసుకుని విజయవాడకు తరలించారు. 2 ఏళ్ల క్రితం గన్నవరం టీడీపీ కార్యాలయం మీద దాడి కేసులో నిందితుడు సత్యవర్ధన్ని కిడ్నాప్ దాడి చేశారనే ఆరోపణలతో పోలీసులు ఆయన మీద BNS clause 140, 308, 351 of SC ST atrocity కేసులు నమోదు చేశారు. అంతకుముందు ఉన్నతాధికారుల ఆదేశాలతో ఏడీసీపీ రామకృష్ణ తన బృందంతో హుటాహుటిన హైదరాబాద్ చేరుకుని వంశీ కోసం గాలింపు చేపట్టారు. రాయదుర్గం మైహోం భూజాలని తన ఇంట్లో ఉన్నట్టు తెలుసుకుని అక్కడికి వెళ్లి వంశీకి BNS 41/1 నోటీసును అందించి ఉన్నపళంగా అరెస్ట్ చేశారు. ఆ తర్వాత రోడ్డు మార్గంలో మధ్యాహ్నం విజయవాడకు తీసుకొచ్చారు. కొద్దిసేపు భవానీపురం పోలీస్ స్టేషన్లో ఉంచి ఆ తర్వాత కృష్ణలంక పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. ఈ కేసు విచారణ అధికారిగా వ్యవహరిస్తున్న సెంట్రల్ ఏసీపీ కె దామోదరరావుతో పాటు law and order ADCP G Ramakrishna రాత్రి 9 గంటల వరకు వంశీని 8 గంటల పాటు విచారించారు. ఆ తర్వాత వైద్య పరీక్షల కోసం ఆయన విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరోవైపు వంశీ అనుచరులైన ఎన్టీఆర్ జిల్లా ఏకొండూరు మండలం కోడూరు గ్రామానికి చెందిన ఏలినేని వెంకట శివరామకృష్ణ ప్రసాద్, కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం తేలప్రోలుకు చెందిన నిమ్మ లక్ష్మీపతిలను కూడా పడమటి పోలీసులు గురువారం రాత్రి అరెస్ట్ చేశారు. వైద్య పరీక్షల నిమిత్తం వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత వంశీని కోర్టులో హాజరుపరచగా అర్ధరాత్రి 2 గంటల వరకు వాదనలు కొనసాగాయి. న్యాయ వ్యవస్థ అంటే లెక్కలేనట్లుగా చంద్రబాబు ప్రభుత్వం వేధింపులతో బరితెగిస్తోందని వంశీ అరెస్టే ఉదాహరణ. ఎందుకంటే ఏకంగా న్యాయమూర్తుల ఎదుట స్వచ్ఛందంగా 164 సిఆర్పిసి కింద నమోదు చేసిన వాంగ్మూలాన్ని కూడా బేఖాతరు చేస్తూ అక్రమ కేసులను టీడీపీ సర్కారు తెగిస్తోందని జగన్ ఆరోపించారు. అసలు వంశీ మీద అక్రమ కేసు ప్రాతిపదికగా పోలీసులు చెప్తున్న Gannavaram TDP office computer operator Madunuri Satyavardhan ఫిర్యాదు అబద్ధమని కోర్టు సాక్షిగా ఇటీవల తేలిపోయింది. ఖాళీ కాగితాల మీద తన సంతకం తీసుకుని ఫిర్యాదు చేశారని, అసలు ఫిర్యాదులో ఏముందో కూడా తనకు తెలియదని సత్యవర్ధన్ సాక్షాత్తు న్యాయమూర్తి ఎదుట స్పష్టం చేశారు. వంశీ తనను బెదిరించడం లేదని, తన మీద దౌర్జన్యం చేయలేదని స్వచ్ఛందంగా వెల్లడించిన తన ఫిర్యాదు వాపసు తీసుకున్నారు. దీంతో ప్రభుత్వ పెద్దలకి ఇది అవమానంగా భావించి ఎలాగైనా వంశీని అరెస్ట్ చేయాలని నిర్ణయించినట్టు సమాచారం. ఈ మేరకు గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకటరావు సుదీర్ఘ చర్చల తర్వాత సత్యవర్ధన్ కిడ్నాప్ పన్నాగం పన్నినట్టు తెలుస్తోంది. మరోవైపు పోలీసులు కూడా కోర్టులో పరిణామాలన్నింటినీ బేఖాతరు చేస్తూ రెడ్ బుక్ కుట్రను కొనసాగిస్తున్నారు. ప్రభుత్వ పెద్దల డైరెక్షన్లో సత్యవర్ధన్ తమ్ముడు కిరణ్ మీద ఒత్తిడి తెచ్చి అవాస్తవ ఆరోపణతో మరో అబద్ధ ఫిర్యాదుని ఈ నెల 12న ఇప్పించారు. మాజీ ఎమ్మెల్యే వంశీ, కొమ్మాకుట్ల, భీమవరపు రామకృష్ణ, గంటా వీర్రాజు తదితరులు తన సోదరుని కిడ్నాప్ చేసి కేసు వాపసు తీసుకునేలా బెదిరించి భయపెట్టారని అందులో పేర్కొన్నారు. ఫిర్యాదు స్వీకరించిన వెంటనే పడమట పోలీసులు వంశీ మీద అక్రమ కేసు నమోదు చేశారు. అంటే తమకి అసలు న్యాయ వ్యవస్థ అంటే ఏమాత్రం లెక్కలేదన్నట్టుగా చంద్రబాబు ప్రభుత్వం బరితెగిస్తుందని జగన్ ఆరోపిస్తున్నారు. అయితే వంశీ అరెస్ట్ మీద విజయవాడ పోలీస్ స్టేషన్లో, పడమట పోలీస్ స్టేషన్లో రీసెంట్గా హైడ్రామా నడిచింది. హైదరాబాద్ నుంచి వంశీని పడమట పోలీస్ స్టేషన్ తీసుకొస్తారని పోలీసులు లీక్ అవ్వడంతో మీడియా అంతా అక్కడ చేరుకుంది. చివరికి భవానీపురం స్టేషన్కి అక్కడ వంశీ కారుని మార్చి కృష్ణలంక పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. దీంతో రైటర్, ఇతర సిబ్బంది కేసుకు సంబంధించిన పత్రాలని రహస్యంగా తరలించారు. 14 రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ ఇస్తూ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. కాగా విజయవాడ సబ్ జైలుకి పోలీసులు వంశీని తరలించారు. vallabhaneni vamsiతో పాటు లక్ష్మీపతి, కృష్ణప్రసాద్ని కూడా విజయవాడ జిల్లా జైలుకి తరలించారు.